బైబిల్లో మొదటి పుస్తకమైన ఆదికాండంలో యాభై అధ్యాయాలు చూస్తాం. ఇందులో ముఖ్య సంఘటనలు ఏమిటో చూద్దాం. మొదటిది దేవుడు సృష్టిని చేయటం, రెండవది ఆదాము హవ్వలు దేవునికి అవిధేయత చూపటం, మూడవది కయీను హేబెలును చంపటం, నాలుగవది నోవహు ఓడ నిర్మాణం, దేవుడి జలప్రలయం రప్పించటం, ఐదవది దేవుడు అబ్రహామును పిలవటం, ఆరవది దేవుడు అబ్రహాముతో నిబంధన చేయటం, ఏడవది దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయటం, ఎనిమిదవది అబ్రహాము ఇస్సాకునకు సున్నతి చేయటం, తొమ్మిదవది అబ్రహాము ఇస్సాకును దేవునికి బలిగా అర్పించుటకు సిద్ధపడటం, పదవది ఇస్సాకు యాకోబును ఆశీర్వదించటం, పదకొండవది యాకోబు వివాహం చేసుకుని పన్నెండు గోత్రకర్తలను కనటం, పన్నెండవది యాకోబు కుమారుడైన యోసేపు కలలు కనటం, పదమూడవది యోసేపును ఇస్మాయేలీలకు తన అన్నలు అమ్మివేయటం, పద్నాలుగవది యోసేపు పోతీఫరు భార్య వలన చెరసాల్లో వేయబడటం, పదిహేనవది యోసేపు చెరసాలలో నుండి విడుదల నొంది ఐగుప్తు దేశానికి అధికారిగా అవటం, పదహారవది యోసేపు అన్నలు ధాన్యం కొరకు ఐగుప్తునకు రావటం, యోసేపు తన అన్నలకు తన్ను తాను తెలియజేసుకొనటం, పదిహేడవది యాకోబు మరణానికి ముందు తన కుమారులను ఆశీర్వదించటం, పద్దెనిమిదవది యాకోబు కుమారులు వృద్ధి చెంది ఐగుప్తులోనే ఉండిపోవటం.